Hello everyone, welcome to R S K devotional. Sadhguru రచించిన మరణం పుస్తకంలో మనం ఈరోజు బొటనవేలు కలిపి కట్టివేయడం అనే దాని గురించి Sadhguru మాటలో తెలుసుకుందాము. లాస్ట్ వీడియోలో శరీరాన్ని ఎలా ఉంచాలనే దాని గురించి Sadhguru మాటలో అయితే తెలుసుకుందాం. So let's start the video. బొటనవేలు కలిపి కట్టివేయటం. మనిషి మరణించిన తర్వాత చేయాల్సిన మరొక పని బొటనవేలు రెండు కలిపి కట్టడం. మీరు బతికి ఉన్నప్పుడు జీవశక్తి మీ శరీరంలో ఉన్న అన్ని కణాలలోనూ చొచ్చుకుపోయి ఉంటుంది. మరణం సంభవించినప్పుడు జీవశక్తి నిదానంగా తొలగిపోతుంది. సాధారణ నిర్వచనాల ప్రకారం మరణం సంభవించిన వెంటనే మరణ ప్రక్రియ అంతా పూర్తి కాదు, క్రమంగా పూర్తవుతుంది. శరీరంలో అన్ని కణాలు తక్షణం ఒక్కసారిగా మరణించవు. అవి ఇంకా జీవించే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. బయట నుంచి శక్తిని ఆకర్షించే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అలా చేసేటప్పుడు కొన్ని శక్తులు ఆ శరీరంలో ప్రవేశించవచ్చు. అది జరగకుండా ఉండేందుకు మృతదేహాల కాలి బొటన వేలును ఎదురెదురుగా ఆనించి కట్టివేస్తారు. వాటి కింద తాళాలు ఆనుకునే ఉండేట్టుగా మామూలుగానైనా మీ కాళ్ళ బొటనవేళ్ళు అడుగు భాగాలను ఆనించి ఉంచితే మలద్వారము, మూలధర చక్రము గట్టిగా మూసుకుపోతాయి. మూలద్వార చక్రాన్ని మూసి ఉంచకపోతే ప్రాణంలో మిగిలిన భాగం అటుగుండా బయటికి వెళ్ళిపోతుంది. అది వాంఛనీయం కాదు. అదీకాక మూలాధార చక్రము మలద్వారము తెరిచి ఉంటే జీవుడు కింద నుంచి మళ్ళీ శరీరంలోకి ప్రవేశించేందుకు ఒక మార్గం ఏర్పడుతుంది. అది కూడా అవాంఛనీయమైన స్థితే. అది మరణించిన వారికి, అక్కడ జీవించి ఉన్నవారికి ఇద్దరికి మంచిది కాదు. మూలాధార చక్రాన్ని మూసేస్తే జీవుడు తిరిగి లోపలికి ప్రవేశించి శరీరాన్ని ఆక్రమించడం అనేది అసాధ్యమవుతుంది. ఇలా మూలాధారం నుంచి శరీరంలో ప్రవేశించే జీవం ఇప్పుడు ఆ శరీరాన్ని వదిలేసిన జీవమే కానక్కర్లేదు. రకరకాల ఇతర జీవాలు కూడా అలా ప్రవేశించటానికి చూస్తూ ఉంటాయి. కొన్ని రకాల క్షుద్ర సాధనల్లో అప్పుడే మరణించిన శరీరాలు వాడుతారు. వాళ్ళు మూలాధార ద్వారాన్నే వాడుతారు. దానిలో నుంచి శరీరంలోకి ప్రవేశం సులభం. మిగిలిన ద్వారాల ద్వారా శరీరంలో ప్రవేశించటం అంత తేలిక కాదు. కనుక బొటన వేలును కలిపి కట్టేయడం శరీరాన్ని క్షుద్ర సాధకుల వినియోగం నుంచి రక్షిస్తుంది. అలాంటి సాధకుల చేతబడితే ఆ జీవుడికి రకరకాల బంధనాలు, బాధలు ఏర్పడతాయి. ఇలా బొటన వేలు కట్టడం వల్ల లౌకికమైన సౌలభ్యం కూడా ఒకటి ఉంది. కాళ్ళను దగ్గరగా చేర్చి కట్టివేయకపోతే అవి రెండు రెండు పక్కలకు బార చాచుకు ఉంటాయి. శరీరం కట్టబారిన తర్వాత వాటిని మళ్ళీ దగ్గరకు దగ్గరికి తీసుకురావడం సాధ్యం కాదు. కనుక ఆ మృతదేహాన్ని కదిలించడం, మోయటం కష్టమైపోతాయి. కాలి బొటనవేలును కట్టేయడం వల్ల అలాంటి ఇబ్బందులను నివారించవచ్చు. ఇదండి బొటనవేలు కలిపి కట్టివేయడం Sadhguru మాటల్లో. సో నెక్స్ట్ వీడియోలో మనం మృత శరీరానికి స్నానం, వస్త్రధారణ అనే విషయం గురించి Sadhguru మాటల్లో తెలుసుకుందాము. So thank you for watching. So మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి ఎప్పటికీ. సో ఇటువంటి వీడియోస్ మీకోసం అయితే ముందు ముందు అయితే తీసుకొని వస్తాను. Thank you.